గోదావరి జిల్లా రాజాం నియోజకవర్గం కోరుకొండ మండలంలోని శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో షష్టి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తుల ఆరాధన ప్రారంభమైంది. సుమారు కోటి రూపాయల ఖర్చులో పునర్నిర్మాణం చేసిన నూతన ఆలయం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వేలాది భక్తులు స్వామివారి దర్శనానికి చేరుకుని ప్రసాదాలు పొందారు. షష్టి ఉత్సవ కమిటీ భక్తులకు అన్ని సౌకర్యాలు అందించారు. భక్తులు ప్రత్యేక అభిషేకాలతో కీడులు దోషాలను తొలగించుకునేందుకు ఉత్సాహంగా పాల్గొన్నారు.
వేయండి వేయండి, కొంచెం వేయండి, ఓ రెండు నిమిషాలు వేయండి అలా.
బాపట్ల చీలు.